పోయారు ఎట్లా మరి ఎట్లా చేసుకుంటుండు ఏందని చెప్పేసి, పిల్లగాడు ఎట్లున్నాడు ఏంది అది ఏం లేదు అసలు, ఫోన్లు లేవు ఏం లేదు. వాడో లెగ్ పీసు నేను లెగ్ పీసు మంచిగా చేసినాం, అట్లా ఉంటుంది మనతోని.
ఎట్లుంటది మరి మనతోని?
పొద్దున్న నుంచి నేను రాత్రి నుంచి చూడలేమా బుడ్డోని.
పొన్నారి పొన్నారి బంగారు కన్నా.
ఫస్ట్ పిల్లగాడు ముట్టుకోకు, నువ్వు జరుగు జరుగు. ఎందుకు ఇస్తాను నేను? అవసరం లేదు, తీసే చేయి తీసే. నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో? రాడు వీడు. రాడు.
దూరంగానే ఉంటా నువ్వు కందే.
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
So చూసిరా, నిన్న పోయింది ఆమె, కనీసం ఫోన్ కూడా చేయలే రాత్రి అంతా.
అవునా, నిజమా?
రాత్రి సరే నిన్న అంటే ఏదో వండేసిపోయారు, అదైతే తినేసిన. ఇప్పుడు పొద్దుగాల లేచినాక ఇవన్నీ నేనే చేసుకుంటున్నా. ఏం చేసుకోలేరు అనుకుంటారా? ఏం ఆడోళ్ళు లేకపోతే, మొగోళ్ళు లేకపోతే ఆడోళ్ళు లేరు, ఆడోళ్ళు లేకపోతే మొగోళ్ళు కాదు. అఫ్ కోర్స్ వాళ్ళు కూడా చేస్తారు అనుకో. మరి వదిలేసిపోయారు ఎట్లా మరి ఎట్లా చేసుకుంటుండు ఏందని చెప్పేసి, పిల్లగాడు ఎట్లున్నాడు ఏంది అది ఏం లేదు అసలు, ఫోన్లు లేవు ఏం లేదు. ఇక వాళ్ళు లేకపోతే మనం ఇక గిన్నెలు తోముకోమా, వంట వండుకోమా, ఏం చేసుకోము? మనకి గిన్నెలు తోముకోనికి రాదు, వంటలు వండుకోనికి రాదు. మనం మనం తోముకుంటాం, మనం మనం వండుకుంటాం.
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
వదిలేసిపోయింది మరి నిన్న వదిలేసిపోయింది, కనీసం ఫోన్ కూడా చేయలేదు చూడురి. ఇప్పుడు నేను మా బామ్మర్ది మంచిగా బిర్యానీ చేసుకున్నాము. ఏమో అనుకుంటారు వీళ్ళు మా గురించి.
अभी मजा आएगा ना भिड़ो.
నేను మా బామ్మర్ది మంచిగా ఇగో మా వాడో లెగ్ పీసు నేను లెగ్ పీసు మంచిగా చేసినాం, అట్లా ఉంటుంది మనతోని.
ఎట్లుంటది మరి మనతోని?
ఏమి వీళ్ళు ఆడోళ్ళు లేకపోతే ఇక చేసుకోరనుకుంటారా ఏమనుకుంటారో వాళ్ళు ఏదో పెద్ద ఫీల్ అవుతారు ఇక, మేము లేకపోతే ఏం చేయలేరు అది అని చెప్పేసి. వాస్తవానికి అదంతా రాంగ్.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
మీరు లేకపోతే ఇంకా మంచిగా వండుకొని తింటాం, ఇంకా మంచిగా మంచి మంచిగా వండుకొని తింటాం. మీరన్నా పప్పులు కూరగాయలు వండి పెడతారు కానీ
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మేము అంటే మన బ్యాచిలర్స్ అంటే కోడికున్న పాటలన్నీ వండుకునుడే. ఇంకా కోడి గుడ్లు, చికెన్, మటన్ మొత్తం అవే ఉంటాయి మనకి చేసుడు.
మనం మంచిగా ఆల్రౌండర్, మనం A to Z అన్ని పనులు చేసుకుంటాం మనం.
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
వాళ్ళు పోతే ఇక ఏదో పెద్ద ఫీల్ అయిపోతారు కదా, మేము లేకపోతే ఏం ఎట్లా నడుస్తుంది ఏంది, మేమే పిల్లగాళ్ళని చూసుకుంటున్నాం, మేమే అన్ని చేస్తున్నాం అని ఏదో పెద్ద బిల్డప్ కొడతారు. సరే చూద్దాం ఎన్ని రోజులు పోతుందో ఎన్ని రోజులు ఉంటుందో నేను కూడా చూస్తా కదా. పిల్లగాడిని వదిలేసి ఎన్ని రోజులు ఉంటుంది, ఆమె పోయి ఎన్ని రోజులు ఉంటుంది, వాళ్ళ అమ్మ ఎన్ని రోజులు ఉంచుకుంటుందో నేను కూడా చూస్తా.
Okay okay sir, okay sir.
మనకేం మనకు కడుక్కోనికి రాదా, మనకి వండుకోనికి రాదా? మనం వండితే ఏళ్ళు ఏళ్ళు కొరుక్కుంటారు ఒక్కొక్కరు, అట్లా వండుతాం మనం. కానీ అన్నీ మంచిగానే ఉంటాయి. ఈ గిన్నెల్లో కూడా అంటేనే చిరాకు లేస్తుంది.
ఏమైందిరా సప్పుడు చేస్తలేవు?
వండుకునేటప్పుడు మంచిగా వండుకుంటాము, కానీ తోముడు కడుగుడు అంటేనే మనకి యాస. పోనీ ఒక 2 రోజులు చూస్తా, తిక్కలేసిందంటే పనోళ్ళని పెట్టుకుంటా. ఏమున్నది గిన్నెలు తోమని 1000 రూపాయలు నాకు కాదనుకున్నా అంటే కథం, గిన్నెలన్నీ నీట్గా తోమి అలా షెల్ఫ్లో పోయి ఉంటాయి. అట్లా చూస్తా ఈమె ఎన్ని రోజులు ఉంటుందో, ఎన్ని రోజులు పోతుందో, ఎన్ని రోజులు చేస్తుందో. అవసరం ఉన్న కాడికి కడుక్కుంటా, కడుక్కొని అన్నీ అట్లనే పెట్టేస్తా ఈ గిన్నెలన్నీ. ఓన్లీ ప్లేట్లు కడుక్కున్నా తిన్నా కథం అయిపోయింది.
వా, ఏ మాషికి లడాయిస్తున్నావా? నీలాంటి డేంజర్ మనిషిని నా జిందగీలో చూడలే అన్నా.
ఇల్లంతా ఇగో చిందరవందర ఉంది. మనకు తుడుచుకోనికి రాదా, చేసుకోనికి రాదా? వీళ్ళు చీపుర్లు ఏడ పెడతారో అర్థం కాదు కదా మనకి. ఇప్పటివరకు ముట్టము చేయము, అవన్నీ ఏడున్నాయో ఏం కథనో. చీపుర్లు ఏడ పెట్టిందో, చాటలు ఏడ పెట్టిందో. ఇక ఏడుంది చీపురు. మా వాడు తెచ్చి ఆడింది ఇంతసేపు చీపురుతో. కానీ ఎంతైనా కష్టమే ఇల్లులు ఊడ్చుకోవాలంటే. దా బేటా, నువ్వు కూడా వస్తే చేదురా.
ఏం సార్ గారు? సార్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను.
జేకన్నా ఏం కాదురా బై, మమ్మీ లేకపోతే మనం చేసుకోలేమా ఏంది? మీ అమ్మనే చేసి పెట్టిందా ఇన్ని రోజులు? చిన్నప్పటి నుంచి నేను పెంచిండ్రా నిన్ను.
నా కొడుకు, నా బిడ్డ.
అమ్మ వదిలేసిపోయింది, కనీసం ఫోన్ కూడా చేయలేదు. చూసినావా రాత్రి అంతా ఎట్లున్నాడు ఏందని చెప్పేసి తిట్టినామని అలిగి వెళ్ళిపోయింది.
అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక.
మనకేం చేసుకోనికి రాదా? వాళ్ళకంటే మంచిగా మెయింటైన్ చేస్తాం మనం ఇల్లు. ఏమో అనుకుంటున్నారు కానీ వాళ్ళకంటే తురానీలం మనం, సారీ తురుములం మనం. మళ్ళీ తురానీలు అంటే మళ్ళీ ఏందో అనుకుంటారు.
ఏదో చాలా మీద మీద ఊడ్చినామా లేదా అంతే. చలో, ఊడ్చుడు అయిపోయింది. ఇక మన ఊడ్చుడు గింతే. ఇప్పుడు వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసిన, అది అయినాక ఇక బట్టలు ఆరేస్తా. ఇక ఆరేసి తిని పంట హాయిగా.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
జరసేపు చూద్దాం ఈ మారాన్ని ఎన్ని రోజులు పోతుందో, ఎన్ని రోజులు ఉంటుందో నేను కూడా చూస్తా కదా. చూస్తా కంపల్సరీ. గుర్తు పెట్టుకో, నువ్వు లేకపోతే మంచిగా వండుకొని తింటా, మంచిగా ఉంటా. అది ఏదో పెద్ద మేమే వండి పెడతాం, మేమే చేసి పెడతాం అని కాదు, మేము కూడా వండుకోగలుగుతాం, మేము కూడా చేసుకోగలుగుతాం. అది మా కెపాసిటీ. అర్థమైందా?
అంతేగా, అంతేగా.
సరే, ఇప్పుడైతే ఏదో మీద మీద మిటారాలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు టైం ఎంత అయిందో చూడాలి ఫస్ట్. టైం ఎంత అయిందో చూసి అప్పుడు ఆఫీస్కి పోవాలి. ఓ అమ్మ, టైం అయిందిరా దేవుడా. అసలు నేను ఏదో మంచిగా గిన్నెలు కడుక్కుంటా పొద్దున ఆరామ్సే లేచిన నేను మంచిగా టైం ఎంత అవుతుందే, ఎంత అవుతుంది, 8 ఎంత అవుతుంది అనుకున్నా. కానీ అమ్మ 9:30 అవుతుంది. నేను 10ంటికి ఆఫీసులోనే ఉండాలి. ఇంకా వాడిని తయారు చేయాలి. అబ్బో ఇప్పుడు పెద్ద పంచాయతీ ఉంది. ఇప్పుడు వాడిని తయారు చేయాలి, బాక్స్ పెట్టాలి వానికి, వానికి తిండి ఉండాలి, నేను రెడీ అయ్యి నేను ఆఫీస్కి పోవాలి. ఇక నాకు ఇలా 11 అవుతుంది డెఫినెట్గా.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
చూద్దాం. చలో బేటా, అయింది, కొట్టింది. ఏది పెట్టించుకోమన్నది రో జయగానికి. సరే చలో రైట్, నాకైతే టైం అవుతుంది. ఇక వాడిని డ్రాప్ చేసి నేనైతే వెళ్ళిపోతా. ఇక వానికి సరే ఒక రోజు రెండు రోజులు లేట్ అవుతుంది. ఇక మనకు అలవాటు కావాలి కదా మనకు కూడా పని. ఇక మనం ఏం లేచిన వెంబడే మనం చేయాలంటే కాదు, అలాంటే అలవాటు ఉంటుంది ముందు నుంచి, మనకు అంత అలవాటు ఉండదు కాబట్టి సరే చేసుకుందాం. 2 days I can manage.
ఒక్కదానికే ఎలా అలవాయా ఎలా కూర్చో.
వానికైతే స్నానం చేపియాలి ఇప్పుడు. స్నానం పోసి వాడి ఎట్లా చేస్తారో ఏమో స్నానం నాకైతే తెలియదు. ఏదో మీద మీదనైతే సబ్బు పెట్టేస్తా వానికి, సబ్బు పెట్టేసి అయితే స్నానం చేపిస్తా. దారా రైట్, వాడు ఒక్కని కూడా వస్తలేడు నా దగ్గరికి. స్నానం చేపిస్తా అంటే వాడు నా దగ్గరికి కూడా వస్తలేడు. సరే ఇప్పుడు వానికి నీళ్ళు అయితే పెట్టి నేను స్నానం పోస్తా. స్నానం పోసి నేను కూడా రెడీ అయ్యేసి నేను మా వానికి ఫుడ్ కూడా ప్రిపేర్ చేస్తున్నా ఇప్పుడు. మా వానికి ఏంటంటే స్పెషల్గా కిచిడి చేయాలన్నమాట. మా వాడు ఇవి అంతా తిన్నాడు,
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
కిచిడి చేస్తారు రోజు. కిచిడి అలవాటు చేసిండు, కిచిడి చేసి పంపిస్తారు ఇప్పుడు డే కేర్లో. మళ్ళీ ఇప్పుడు స్నానం పోయాలని కావాలి, నీళ్ళు కూడా పెట్టినామని స్టవ్ మీద స్నానం పోయనీకి. ఇప్పుడు స్నానం పోసి ఇవన్నీ మళ్ళీ డే కేర్లో డ్రాప్ చేసి మళ్ళీ నేను రెడీ అయ్యి మళ్ళీ నేను పోవాలి ఆఫీస్కి. ఎన్ని బాధలు ఉన్నాయి.
రోజు మంచిగా లేస్తుండే, మంచిగా వెళ్ళిపోతుండే ఆఫీస్కి. ఇప్పుడు ఇవన్నీ చేయాలంటే నా ఆఫీస్కి లేట్ అయిపోతుంది.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
నేను చేస్తా అప్పుడప్పుడు, నేను కూడా అంటే కిచిడి వానికి రెడీ చేసుడు అవన్నీ చేస్తా. నేను మనకేం కొత్తగా అది చేసుడు, బట్ ఓకే ఉన్న టైంలో చేసుడు వేరే, కానీ ఇప్పుడు ఆఫీస్ ఉన్న టైంలో చేయాలంటే మళ్ళీ ఏదో పెద్ద బాధ. టైం మేనేజ్మెంట్ కావాలి, అటు నా ఆఫీస్ పోవాలి, ఇటు వీనికి టైంకి పంపించాలి. వీనిదంటే టైం ఏమి ఉండదు, కానీ మళ్ళీ నేను ఆఫీస్కి టైంకి పోవాలంటే మళ్ళీ బాధ. నేను వచ్చి మళ్ళీ నేను రెడీ అయ్యి నేను ఆఫీస్కి పోవాలి, ఏమో ఇవన్నీ తలకాయ నొప్పులు ఉంటాయి. సరే ఏం చేస్తాం, తప్పదు ఇక.
ఎవరు చేసిన కర్మ వారనుభవించక ఎప్పుడైనా.
చూసిరా ఎంత మంచిగా స్నానం వస్తున్నాను.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
మీ అందరికీ తెలిసిందే కదా, నేనైతే పెద్ద గొడవ పెట్టుకొని వెళ్ళిపోయింది ఆమె. జయగాడు అయితే నాతోనే ఉన్నాడు, నిన్నటి నుంచి నేనే చూసుకుంటున్నావని. ఇవాళ ఆఫీస్కి కూడా నేను లీవ్ పెట్టేసిన. పొద్దున వానికి బాక్స్ కట్టేసి డేకేర్లో కూడా నేనే వదిలేసిన అవన్నీ. ఇప్పుడైతే పోతున్నా ఇక డేకేర్ నుంచి తీసుకురానికి. పొద్దున్న నుంచి ఇంట్లో పనులన్నీ కూడా నేనే చేసుకున్నా. ఆమెకి ఇంత కూడా పట్టింపు లేదు అసలు. నిన్న పోయింది, కనీసం ఫోన్ కూడా చేయలేదు నిన్నటి నుంచి. సరే చూద్దాం ఎన్ని రోజులు పోతుందో. నేను కూడా అట్లనే ఉంటాను, నాకెందుకు ఆమెకి లేనప్పుడు నాకెందుకు ఉంటుంది చెప్పండి. నేనేమన్నా తప్పు మాట్లాడినా? ఇంట్లో ఉండి పిల్లగాని చూసుకోమనే కదా చెప్పింది. సో దానికే అలిగి వెళ్ళిపోతారా వాళ్ళన్నా? సరే ఇంక నేను ఏం మాట్లాడా దాని గురించి. ఇప్పుడైతే నేను ఇక డేకేర్ దగ్గర పోతున్నా, వాడిని తీసుకొని వస్తా. అవసరం లేదు, ఎన్ని రోజులైనా చూసుకుంటా నేను, నాకేం బాధ లేదు. చూద్దాం ఎన్ని రోజులు నడుస్తుందో, ఎన్ని రోజులు అలిగిపోతుందో చూద్దాం.
మా బుడ్డో స్కూల్ టైం అయితే అవుతుందన్నమాట ఇప్పుడు. పొద్దున కూడా మా అక్క డ్రాప్ చేయలే. పొద్దున్న నుంచి నేను రాత్రి నుంచి చూడలే మా బుడ్డోని. ఇప్పుడు స్కూల్కి పోయి వాడు ఎట్లున్నాడా అని చూసి ఇంటికి తీసుకురానికి అయితే పోతున్నాము. మా అక్క మొహం చూడండి ఏడ్చి ఏడ్చి ఎట్లా అయిపోయింది. నిన్న రాత్రి మొత్తం ఏడ్చింది. పోదామా బుడ్డోడి దగ్గరికి? తెద్దామా? పద. మేమైతే వచ్చేసాం స్కూల్కి. మా అక్క ఉంది ఆడిపిస్తుంది. గో.
పొన్నారి పొన్నారి బంగారు కన్నా అల్లా.
ఆగుతావా నువ్వు డైలీ? ఇది ఏం తింటున్నావే? ఏం తింటున్నావే? మమ్మీ మిస్ అయినావా? మిస్ అయినావా? గుండు.
నీకు పెడతాడంట.
మమ్ తినలేని. నువ్వు తిన్నావా? మమ్ తిన్నావా?
తిన్నాడు.
నువ్వు తిన్నావా?
ఇంకా ఏమైంది? అగో తినలే మమ్మీ. మమ్మ
తినలే, మమ్మీ తినలే. నువ్వు పెంచుతావా? మమ్మీ పెంచుతావా? మమ్మీ పెంచుతావా?
అగో తీసి పెడుతుండు.
నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడు.
కడుపు నిండిపోయింది.
అమ్మో
బొజ్జ నిండింది, బొజ్జ నిండిపోయింది, బొజ్జ నిండిపోయింది. ఏం మాటలాడుతున్నావు కన్నా?
నీకు తినిపిస్తుంది.
మమ్మ మమ్మ మమ్మ.
ఆడుందంట, మూతికుందాడ.
ఇగో మీకు ఒక హైలైట్ చూపిస్తా. ఇగో నేను ఇక్కడికి వచ్చేసరికి ఈమె బండి ఉంది ఈడ. ఇగో ఇది మా చిన్నోంది డే కేరు, ఈమె బండి ఉంది. ఈమె వెళ్ళిపోయింది కదా కుదరదని చెప్పేసి, ఆఫీస్ కుదరదని చెప్పేసి మళ్ళీ ఎందుకు వచ్చింది ఈమె?
కన్నా జై
ఏమైంది, నువ్వు ఎందుకు వచ్చినావు మళ్ళీ?
సోను తీసుకో, అయినా వాటిని తీసుకో.
ఏం తీసుకో, తీసుకోయింది తీసుకో. నువ్వెందుకు వచ్చినావు? నేను వెళ్ళిపోయినావు కదా, అవసరం లేదని చెప్పేసి.
ఎందుకు వచ్చినావు అంటే అవసరం లేదు, నేను చెప్పలేదు.
నిన్నటి నుంచి లేదు, ఇప్పుడు వచ్చిందా నీకు? మరి
నువ్వు ఉన్నావు కాబట్టి నేను వెళ్ళిపోయినా.
మరి వెళ్ళిపోయినావు, పిల్లగాడి మీద సోయి లేకుండా వెళ్ళిపోయినావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చినావు మరి?
సోయలేకుండా సోయింది కాబట్టి వచ్చిన.
మరి రాత్రి అంతా ఎట్లా? నువ్వు ఫస్ట్ పిల్లగాడిని ముట్టుకోకు, నువ్వు జరుగు జరుగు.
ఇయ్యు
ఎందుకు ఇస్తాను నేను?
నీ
రాత్రి అంతా నువ్వు నీకు పిచ్చోన్నా నేను?
మేము వచ్చినప్పుడు
నిన్నటి నుంచి లేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది మీకు కొత్తగా?
నిన్న నుంచి నిన్న సాయంత్రమే కదా,
నిన్న అన్నాడు కదా,
నిన్న సాయంత్రమే.
ఒక రాత్రే కదా నువ్వు లేకున్నాడు.
మరి రాత్రి అంతా ఏమైంది నీకు? రాత్రి అంతా కొడుకు మీద ప్రేమ లేదా? రాత్రి అంతా వదిలేసిపోయినావు కదా, ఎవరన్నా కొడుకుని అట్లా వదిలేసిపోతారా రాత్రి అంతా?
ప్రేమ లేదా నువ్వు చూసినావా? ప్రేమ లేదా అని నీకు తెలుసా?
ఆమె రాత్రి అంతా ఏడ్చింది. ఆమె మొహం చూస్తే అర్థమవుతుందా నీకు?
ఏడ్చుకుంటా కూర్చుంటే ఇట్లా ఉంటుందా ప్రేమ? పొద్దున్న నుంచి లేదు, ఇప్పుడు సాయంత్రం వచ్చి వీడిని తీసుకోబోయే టైంలో.
వెళ్ళిపోమన్నావు కదా, వెళ్ళిపోమన్నావు కదా మమ్మల్ని.
అవును వెళ్ళిపోమని ఎందుకు వచ్చినావు మళ్ళా? ఎందుకు వచ్చింది మరి?
స్కూల్కి వచ్చినాం, మీ ఇంటికి రాలే కదా.
మా ఇంటికి, మా ఇల్లు, మా ఇల్లు ఏడ కొత్తగా వచ్చిందా మా ఇల్లు అది? మీ ఇల్లు మా ఇల్లు అయిపోయిందా ఇప్పుడు? ఎందుకు
నువ్వు
మీ ఇల్లు
వచ్చినావు? అవసరం
బయట
మా ఇల్లు
లేదు,
కదా.
ఒకటే కదా, ఎందుకు వచ్చినావు అంటున్నావు? ఎందుకు వచ్చినావు నువ్వు ఎందుకు అంటున్నావు?
అవసరం లేదు. నేను చూసుకున్నా కదా నైట్, నేనే డ్రాప్ చేసినవి, నేనే బాక్స్ పట్టుకున్నా, నేనే తీసుకోపోతున్నా. మళ్ళీ నువ్వెందుకు వచ్చినావు మధ్యలో?
నేను తీసుకెళ్తా.
అదే నీకెందుకులే, వెళ్ళిపోమన్నావు కదా, వాడు కూడా మాతోనే కదా.
వెళ్ళిపోమన్నా వెళ్ళిపోయారు కదా, మళ్ళీ నేను చూసుకోగలుగుతాను. నువ్వేమి ఇప్పుడు కొత్తగా వచ్చి ఉత్తరాఖండ్ చేయాల్సిన అవసరం లేదు, అవసరం లేదు.
నువ్వు చూసుకుంటే వాడికి ఒకరోజు చూసుకుంటే సరిపోదు.
తీసే చేయి తీసే.
అవసరం కన్నా దా కన్నా.
నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో? రాడు వీడు, రాడు.
ఆ బంధం అబద్ధమా, మా స్నేహ
అవసరం లేదు, అవసరం లేదని చెప్పినప్పుడు అవసరం లేదు.
మేడం వస్తున్నారు, జరుగు పట్టు.
నువ్వు ఇప్పుడు అంతా గలీజ్ గలీజ్ చేయకు.
గలీజ్ ఏముంది?
నేను డ్రాప్ చేసుకున్నా కాబట్టి నేనే చూసుకోగలుగుతా, నేనేమి అది చేసుకోవాల్సిన అవసరం లేదు.
జైతా.
జైదా ఇప్పుడు వచ్చిన
ఎందుకు సార్ గొడవ పడుతున్నారు? మీరు మీరు మ్యూచువల్ అండర్స్టాండ్తో ఉండాలి కదా సార్.
లేదు మేడం, ఆమెకు తెలియదు, అర్థమైతే లేదు. నిన్న నేను ఆమెకి జాబ్ పని చేయమని చెప్పిన, బాబుకి హెల్త్ బాగాలేదు, మీకు కూడా తెలుసు కదా, మీరు కూడా ఒకసారి చెప్పారు, నేను కూడా ఆమెకు చెప్పిన, అదే చెప్పిన, జాబ్ పని చేసి చూసుకో ఇంట్లో ఉండి అని అంటే అసలు వినట్లేదు. మళ్ళీ బాబుకి మీరే చెప్పారు కదా అదే హెల్త్ బాగుండట్లేదు అని చెప్పేసి, ఇప్పుడు నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పండి? నేను ఆ విషయం కూడా చెప్పిన, వద్దు ఇప్పుడు
తను అప్సెట్ అవుతాడు సార్. మీరిద్దరు కూడా మ్యూచువల్ అండర్స్టాండ్తో వెళ్ళి ఇద్దరు కమ్యూనికేట్ అయ్యండి ప్లీజ్. ఎందుకంటే
ఇప్పుడు ఆ విషయం అక్కడ చెప్పండి మేడం, ఆమె అర్థం చేసుకోవట్లేదు.
తను అప్సెట్ అవడం వల్ల.
నిన్న అలిగేసి వెళ్ళిపోయింది, బాబుని వదిలేసి కూడా వెళ్ళిపోయింది. నేనే చూసుకున్నా నైట్ అంతా బాబుని కూడా.
నువ్వు వెళ్ళిపోమంటేనే కదా నేను వెళ్ళిపోయింది.
మరి వెళ్ళిపోమంటే ఎవరైనా బాబుని వదిలేసి వెళ్ళిపోతారా? అట్లనే వెళ్ళిపోరు కదా ఎవరు.
మరి ఇప్పుడు వచ్చినా కదా, వచ్చినాక నువ్వు ఇంకా గొడవలే గొడవలానే చేస్తున్నావు.
అవసరం లేదు, నాది నేను చూసుకోగలుగుతా, నాది నేను ఉంచుకోగలుగుతా. సరే నువ్వు ఉండు, వెళ్ళిపోయిందాను అట్లనే ఉండు, నేను చూసుకోగలుగుతా. అవసరం లేదు,
అరే ఎక్కడికి తీసుకెళ్తున్నావు నువ్వు?
నా ఇష్టం.
కన్నాదా? బ్యాగ్ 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 తీసుకురా.
రాడు ఏం రాడు, నువ్వు వెళ్ళిపోయిందని వెళ్ళిపోను, జరుగు, అవసరం లేదు. నువ్వు అవసరం లేదు, జరుగు అని చెప్పినా నేను. బండి లేదు ఏం లేదు, నడు, నువ్వు అవసరం లేదు, వెళ్ళిపోయిందా అని వెళ్ళిపోను.
బ్యాగ్ అంది ఈయనే ఉంది, మాకు తెలియదు.
అవసరం లేదు బ్యాగ్, నేను బ్యాగ్ అవసరం లేదు, తీసుకెళ్ళి. జరుగు.
పట్టుకుంటాడు వాడు.
దూరంగానే ఉంటా నువ్వు కందే.